అని కాదు, కానీ పరమ సత్యం, నగ్న సత్యం అనేది ఆ, బ- బయట పెట్టారు కదా పోలీసులు.
హ్మ్. హ్మ్.
చాలా దారుణం ఇది.
హ్మ్. హ్మ్.
చాలా ఇలాంటి అంటే ఇక
కానీ సార్ ఇప్పుడు అంటే ఈ సోషల్ మీడియాలో, టీవీ ఛానెల్స్‌లో ఇంత ప్రచారం చేశారు. అంటే వైఫ్‌ని ఎలా చంపేసాడు అని చెప్పి ఇదంతా ఎలా చేసాడు ఇదంతా. మరి సింపుల్‌గా ఆ ఎవిడెన్స్ తోటి అరెస్ట్ చేసాడని మాత్రమే చెప్పారు. చిన్న చిన్న కారణాలు కూడా అరెస్ట్ చేసేవాళ్ళుంటారు. అంటే ఇలా క్రూరంగా ఆలోచించేవాళ్ళు అంటే సమాజానికి ఇప్పుడు అంటే ఇలా చేసిన వాడికి ఇలా జరుగుతుంది అనేది కూడా ఎన్ ఇది మర్డర్ అనేది ఎంత ప్రచారం చేశారో అతన్ని ఏ విధంగా అంటే అతనికి ఉరి శిక్ష వేయడం కరెక్ట్ అంటారా? లేకపోతే మీ ఉద్దేశం ఏంటి?
నూటికి నూరు రూపాయలు వేరే కరెక్ట్గా అతనికి ఇమ్మీడియట్ మరణ మరణశిక్షణ అంతే.
హ్మ్.
మరణశిక్ష, ఉరి శిక్ష పడిపోవాలి.
హ్మ్.
అది లేకపోతే ఎందుకంటే వీడికి మళ్ళీ కోర్టు, కోర్టులో వీడికి ఛార్జ్ షీటు, దానికి వాదోపవాదాలు, మళ్ళీ వాడు మనిషి, వాడికి హ్యూమన్ రైట్స్ అని వచ్చేస్తా తయారైపోతారు కొంతమంది హ్యూమన్ రైట్స్ లాయర్స్.
హ్మ్. మళ్ళీ హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈ ఈ దరిద్రాలు రాకుండా సమాజం మొత్తం అతను బాయ్కాట్ చేసేసి వాడికి ఎవడూ అండగా రాకుండా, ఏ లాయర్ కూడా వాడి తరఫున వాదించడానికి రాకుండా.
హ్మ్. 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 హ్మ్.